ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సాయంకాల గడియలో దేవుని వాక్యంలో నుండి ఒక మాట చదువుకుందాం. మరి అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక మూడవ అధ్యాయము ఐదో వచనాన్ని చదువుతున్నాను. పైకి భక్తి గలవారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించిన వారినే యుందురు, ఇట్టి వారికి విముఖుడివై యుండుము. కాబట్టి నేటి దినాల్లో మనుషులు ఎలా ఉంటారు అంటే దేవుని వాక్యం చెప్తుంది, పైకి భక్తి గలవారుగా కనపడుతూ ఉంటారు, ప్రార్థనా పరులుగా కనపడుతూ ఉంటారు. కాబట్టి ఈ అధ్యాయం ఆరంభంలో మనం చూస్తే ఈ అంత్యకాలంలో కడవరి దినాల్లో ఎటువంటి మనుషులు ఉండబోతున్నారు అనే సంగతిని జ్ఞాపకం చేస్తూ ఉన్నారు అపోస్తులైనటువంటి పౌలు గారు. క్రైస్తవులుగా లేకపోతే దేవుని పిల్లలుగా భక్తి గలవారుగా చెప్పుకునే వ్యక్తుల యొక్క జీవితాలు ఎలా ఉన్నాయో చెప్తూ ఉన్నాడు. కాబట్టి అనేక మంది పైకి భక్తి గలవారుగా కనబడుతూ ఉన్నారు, అయితే దేవుని యొక్క శక్తిని వారు ఆశ్రయించట్లేదు. వారిలో కొద్దిమంది అంట చాలా కాలం బట్టి దేవుని వాక్యాన్ని వింటూ మరి దేవుని వాక్యాన్ని నేర్చుకుంటున్నప్పటికీ కూడా కొంచెం కూడా సత్యమును గురించిన అనుభవ జ్ఞానం లేనటువంటి స్త్రీలు ఉన్నారట. అటువంటి స్త్రీల యొక్క ఇళ్లలోకి చొరపడే వారు కొద్దిమంది ఉన్నారట. ఎంత భయంకరం అంటే. కాబట్టి మనుషులు రాను రాను ఎటువంటి భయంకరమైన స్థితిలోనికి వెళ్ళిపోతున్నారంటే దేవుని యొక్క సత్యానికి అవిధేయులుగా వారు ఉంటూ వచ్చారు. కాబట్టి కింద వచ్చిన మనం చూస్తే యన్నే యంబ్రే అనేవారు ఎలాగో మోషేను వారు ఎదురిస్తూ వచ్చారో జ్ఞాపకం చేయబడుతూ వచ్చింది. కాబట్టి వీరు కూడా సత్యానికి ఎదురిస్తూ ఉన్నారు అనే మాట పౌలు భక్తులు జ్ఞాపకం చేస్తూ వచ్చారు. యన్నే యంబ్రే వారి యొక్క అవిధేయత, అవివేకము ఎలాగైతే బయలుపరచబడిందో వీరి అవివేకం కూడా బయలుపరచబడుతుంది అని మరి పౌలు గారు చెప్తూ వచ్చింది. కాబట్టి ఇటువంటి కడవరి దినాలలో, ఇటువంటి భయంకరమైనటువంటి మనస్తత్వం కలిగిన మనుషులున్న దినాలలో అనురాగ రహితులు, బాంధవ్యాలు తెలియనట్టుంటారు. కాబట్టి ఎన్నో మరి లక్షణాలు అక్కడ చెప్తూ వచ్చారు. ఇటువంటి ప్రజలు దేవుని యొక్క మరి సేవ లేకపోతే దేవుని యొక్క భక్తి అనే ముసుగులో వారు దేవుని యొక్క శక్తిని ఆశ్రయించకుండా చెడిపోయిన హృదయం కలిగినటువంటి వారు. కాబట్టి వారి విషయమై అంటాడు, వారికి మీదట ముందుకు సాగరు అంటాడు. కాబట్టి క్రైస్తవ యాత్రా జీవితంలో ఎటువంటి విశ్వాసం నీకుంది? అందుకని పౌలు గారు అంటున్నాడు తిమోతితో, ఓ తిమోతి, ఇటువంటి వ్యక్తులకు విముఖుడవై ఉండము, దూరస్తుడిగా ఉండము. ఎప్పుడైతే మరి నీ ప్రక్కన ఉన్నటువంటి వ్యక్తులు, నీ చుట్టుపక్కల ఉన్న ప్రజలు, లేకపోతే నీ మందిరానికి వచ్చే ప్రజలు భక్తి గలవారిగా కనపడుతూ దేవుని శక్తిని ఆశ్రయించకుండా ఇటువంటి అవలక్షణాలు కలిగి ఉన్నారు, వారి నుంచి మనం వేరవ్వాలి, దేవుని కొరకు ప్రత్యేకపరచబడాలి. ఎందుకంటే దైవావేశం వల్ల కలిగిన ప్రతి లేఖను కూడా దేని కొరకంటే సరిదిద్దడానికి, బుద్ధి చెప్పడానికి, హెచ్చరిక చేయడానికి, నీతి యందు శిక్షణ ఇవ్వడానికి, దీని కొరకు దేవుడు తన వాక్యాన్ని ఇచ్చాడు.
కాబట్టి ఈ కడవరి దినాల్లో, ఈ చివరి దినాల్లో మన సాక్ష్యం ఎలా ఉండాలో భక్తుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అపోస్తలుడైన పౌలు గారు మరి తిమోతి లాంటి గొప్ప భక్తుడికి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అప్పటికే పౌలు గారిని వెంబడిస్తూ ఉన్నాడు తిమోతి గారు. మరి పౌలు గారు పడ్డటువంటి హింసలు అవన్నీ కూడా దగ్గరుండి చూసినట్లుగా ఆ వచనంలో మనం చదివితే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. పౌలు గారు ఎటువంటి శ్రమల గుండా వెళుతూ వచ్చాడు, ఎటువంటి పరిస్థితుల గుండా వెళుతూ వచ్చాడు, ఆ పరిస్థితులన్నింటిలో దేవుడు ఎలా కాపాడాడో జ్ఞాపకం చేస్తూ నీవు ఏం చేస్తావంటే దీని యందు నిలకడగా ఉండు అని చెప్తూ వచ్చు. కాబట్టి చివరి దినాల్లో, కడవరి దినాల్లో తప్పుడు బోధలు మరి ఎన్నో బయటకు వస్తూ ఉన్నాయి. మరి తప్పుడు సాక్ష్యాలు కలిగిన ప్రజలు మన ముందు ఉంటూ వచ్చినారు. కాబట్టి ఇటువంటి ప్రజల మధ్య, ఇటువంటి బోధల మధ్య మనం ఎలా ఉండాలో హెచ్చరిక చేయబడుతుంది. వాటికి విముఖుడివై ఉండము, వాటికి దూరముగా ఉండము. కాబట్టి ఇటువంటి ప్రజలను నువ్వు గమనించినప్పుడు నీకు అర్థమవుతుంది, ఆహా, ఈ వ్యక్తి రక్షణ లేనటువంటి వ్యక్తి, ఈ వ్యక్తి పైకే క్రైస్తవుడిగా చెప్పుకుంటున్నాడు, కానీ భక్తి లేనటువంటి వ్యక్తి, భక్తి గలవాడిగా నటిస్తున్నాడు, నటుడు మాత్రమే, కానీ దేవుని యొక్క శక్తిని ఆశ్రయించలేనటువంటి వాడు. కాబట్టి ఇటువంటి ప్రజలను చూస్తూ ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే వారికి దూరంగా వెళ్ళాలి. క్రీస్తులో మనం బలవంతులుగా చేయబడాలి, క్రీస్తు యొక్క నియమంలో కొనసాగాలి. అంటే మనకి ఏం అవసరం అంటే దేవుని యొక్క లేఖనాలు అవసరం. రోజు బైబిల్ చదువుతున్నారా? బైబిల్లో ఏముందో ధ్యానించగలుగుతున్నారా? దేవుడు ఎలాంటి హెచ్చరికిస్తున్నాడో ఆ హెచ్చరికను మీరు తీసుకుంటున్నారా? నీవైనా నేనైనా ప్రభు కొరకు నిలబడాలంటే ఈ చివరి దినాల్లో, కడవరి దినాల్లో మరి లేఖనాలు వాటిని ఆశ్రయించడం చాలా ప్రాముఖ్యం. లేఖనానుసారమైనటువంటి జీవితం చాలా ప్రాముఖ్యం. లేఖనాలు గురించిన సంగతులు మనకు తెలియకపోతే శత్రువు సులువుగా మనల్ని మోసం చేస్తాడు. కాబట్టి ఆయన జ్ఞాపకం చేస్తూ వచ్చాడు ఏమంటే, దైవజనుడైనటువంటి వాడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు మరి పూర్ణముగా సిద్ధపడి ఉండాలి. కాబట్టి దాని కొరకు ఏం చేయాలంటే ప్రతి దినము ప్రతి దినము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలి. ఇతరులకు బోధించాలంటే మనం వాక్యాన్ని ధ్యానించాలి. వాక్యానుసారమైన జీవితం మనలో ఉండాలి. మన జీవితంలో వాక్యానుసారమైనటువంటి పరిస్థితులు లేకుండా దేవుని వాక్యాన్ని ప్రకటించాలంటే ఇది అసాధ్యమైనటువంటి సంగతి. కాబట్టి ఇలాగూ దేవుని యొక్క సంఘములో ఒక నాయకుడిగా, ఒక కాపరిగా ఉన్నటువంటి తిమోతికి పౌలు గారు చెప్తూ ఉన్నాడు ఏమనంటే, వీటికి విముఖుడు అయి ఉండు. పౌలు గారిని వెంబడించి ఆయన చేత తర్ఫీదు పొందిన వ్యక్తికే ఇలాంటి హెచ్చరిక ఇవ్వబడితే, మరి నీ సంగతి నా సంగతి ఏంటి? మనకున్నటువంటి అనుభవం ఎలాంటిది? మన మీద ఉన్నటువంటి నాయకులు వారి యొక్క అనుభవం ఎలాంటిది? ఇవన్నీ ఆలోచన చేయాలి. కాబట్టి మన మీద ఉన్న నాయకులు వారు వాక్యానుసారంగా ఉన్నారా లేరా అనేది మనం గమనిస్తే మనకు అర్థమవుతుంది. వారిని బట్టి మనం ఏం చేయాలంటే ప్రభువుని వెంబడించాలి. గుర్తుంచుకోండి, మన పైన నాయకులుగా ఉన్న వారి యొక్క ప్రవర్తనను జాగ్రత్తగా మనం తలంచుకోవాలంట. కాబట్టి చాలా మంది ఆత్మీయమైన నాయకులు ఉంటారు, వాక్యానుసారంగా జీవించే నాయకులు ఉంటారు. వారి అడుగుజాడల్లో మనం నడవాలి. అవి లేఖనానుసారమైన మనం గుర్తించినప్పుడు మరి అలాగూ ఎలాగో మనం జీవించాలో మనం కూడా నేర్చుకొని ప్రభు మహిమ కొరకు జీవించాలి. అర్థమైందండి? కాబట్టి ప్రభు మనకు సహాయం చేసి ఇటువంటి వారికి మనల్ని దూరంగా ఉంచినట్లుగా మనమే వారికి దూరంగా ఉందాం, దేవుని కొరకు నిలబడదాం, దేవుని కార్యాల కొరకు కొనసాగుదాం. అలా ప్రభు కృప మనకు తోడియండి, మనల్ని నడిపించను కాక. అందరికీ వందనాలండి.